మేకల మందపై చిరుత దాడి చేసిన ఘటన కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం మాలోత్ సంగ్యానాయక్ తాండాలో చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం తాండాకు చెందిన శివరాం, లక్ష్మణ్లకు చెందిన మేకలు తాండా శివారులోని గుట్టపై నిన్న మేత మేస్తుండగా ఒక్కసారిగా చిరుత దాడి చేయడంతో ఆరు మేకలు మృతి చెందాయి. దీంతో చిరుతను చూసిన మేకల కాపరులు భయాందోళనకు గురయ్యారు. చిరుతను చూసి భయంతో అక్కడి నుంచి మేకల కాపరులు పరుగులు తీశారు. అనంతరం అటవీశాఖ అధికారులకు మేకల కాపరులు సమాచారం చేరవేశారు. ఘటనా స్థలానికి అటవీశాఖ అధికారులు చేరుకుని చిరుత కోసం గాలింపులు చేపట్టారు. చిరుత సంచరిస్తుందని అనుమానంతో అటువైపుగా పశువుల కాపరులు, వ్యవసాయ పనులకు వెళ్లేవారు ఒంటరిగా వెళ్లకూడదని అటవీశాఖ అధికారులు సూచిస్తున్నారు. చిరుత కోసం బోన్ ఏర్పాటు చేయాలంటూ తండావాసులు డిమాండ్ చేశారు. వేసవిలో నీటి దాహార్తి కోసం అటవీ ప్రాంతం నుంచి చిరుత తండా వైపు వచ్చినట్లుగా అటవీశాఖ అధికారులు అనుమానిస్తున్నారు.
బయట బయట బయట. సరే, అది మీరు చెప్పింది కూడా కరెక్టే సార్.
అటు పోయింది. మేము అందరం అక్కడి నుండి పరిగెత్తాం.
ఇంకో అతను కూడా అటాక్ చేయబోతే వాడు తప్పించుకున్నాడు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.